కానీ మొత్తం డెవలప్మెంట్ అన్ని నేనే చూస్తాను అగార్వుడ్ గురించి. ఓకేనా సార్? ఒక 10 నిమిషాలు మాట్లాడవచ్చా? భోజనం చేసినా మాట్లాడదామా? ఓకేనా? యాక్టివ్గా ఉన్నారా? రైట్. ఓకే, అగార్వుడ్ గురించి ఎంతమంది తెలుసండి? విన్నారా? తెలుసా సార్? విన్నారా? చూసారా ఎప్పుడన్నా? సో అగార్వుడ్ అనేది అంటే అసలు అగార్వుడ్ అంటే తెలుసుకుందాం. ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి ఎందుకోసం వచ్చే తెలియాలిగా ముందు మనకి. ఏంటి అగార్వుడ్ అంటే దగ్గర దగ్గర ఒక 28 రకాల వ్యాధుల్లో మెడిసిన్ తయారు చేయడానికి మేజర్గా వాడతారు అగార్వుడ్ని. అట్లానే క్యాన్సర్ ట్రీట్మెంట్లో మెడిసిన్ తయారు చేయడానికి కూడా 90% అగార్వుడ్నే వినియోగిస్తారు. నెక్స్ట్ పర్ఫ్యూమ్స్ కానీ కాస్మెటిక్స్, బ్యూటీ కేర్ అన్నిట్లో కూడా అగార్వుడ్ మేజర్గా వాడతారు. ఇప్పుడు దగ్గర దగ్గర భారతదేశ జనాభా 140 కోట్లు ఉంది. మెడిసినల్గా ఎక్కువ డిమాండ్ ఉంది, అంతే కదండి. సో మెడిసినల్గా ఎక్కువ డిమాండ్ ఉంది, అగార్వుడ్కి బాగా డిమాండ్ ఉంది. 28 రకాల డిజీజెస్లో వాడతారు కాబట్టి కల్టివేషన్ బాగా తక్కువగా ఉంది. సో దీని వాల్యూ ఎక్కువ ఉంది అగార్వుడ్కి అనేది. కిలో వచ్చేటప్పటికి 2 లక్షల నుంచి 7,50,000 ఉంది. కిలో అగార్వుడ్ చెక్క విలువ 2 లక్షల నుంచి 7,50,000. సో ఇంత డిమాండ్ ఇంకెందుకుంది అంటే కాస్మెటిక్స్, బ్యూటీ కేర్ ప్రతి ఒక్క దానిలో ఇప్పుడు మనం ఉన్న దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మనం బయటికి రావాలంటే సెంటు కొట్టాల్సిందే, అంతే కదా. సో కాస్మెటిక్స్ కానీ బ్యూటీ కేర్, ఫేస్ క్రీమ్ అన్నింటిలో కూడా దీనికి డిమాండ్ ఎక్కువ ఉంది ప్రపంచం మొత్తం. కానీ ప్రపంచం మొత్తం డిమాండ్ ఉంది, కానీ పెరిగేది మాత్రం చాలా తక్కువ చోట్లే పెరుగుతుంది. మన ఇండియాలో వచ్చేటప్పటికి ఒక 6-7 రాష్ట్రాల్లోనే అగార్వుడ్ అనేది పెరుగుతుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఏపీలో ప్రాజెక్ట్గా స్టార్ట్ చేసిన వాళ్ళు మనమే. నెక్స్ట్ వచ్చేటప్పటికి అస్సాము, కేరళ, త్రిపుర ఇలా బైబ్యాక్ కొనే కంపెనీస్ కూడా ఉన్నాయి. అస్సాంలో అగార్వుడ్ మార్కెట్ ఉంది లీగల్గా. అంటే అగార్వుడ్ మార్కెట్ అంటే ఏంటి? మనకి గుంటూరులో మిర్చి యార్డు ఉంది, పసుపు యార్డులు ఉంటాయి, ఓకేనండి. ఇదేంటంటే లీగల్గా ఒక రైతు పండించిన తర్వాత అమ్ముకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు అగార్వుడ్తో పాటు మనకి ఇంతకు ముందు ఏం తెలుసు? ఎర్రచందనం, శ్రీగంధం ఇవన్నీ తెలుసు. సో ఎర్రచందనం అనేది కొన్ని వేల ఎకరాలు పండిస్తా ఉన్నారు, కానీ అమ్ముకునే దారి అనేది చాలా తక్కువ మందికే తెలుసు. ఎవరైనా లీగల్గా అమ్మిన వాళ్ళు ఉన్నారా? లీగల్గా అమ్మిన వాళ్ళు ఎవరూ లేరు. అట్లానే శ్రీగంధం ఉంది, సో దానికి మార్కెట్ ఉంది. కిలో వచ్చేటప్పటికి 12,000 నుంచి 22,000 దాకా అమ్ముకోవచ్చు. కర్ణాటక సోప్స్ వాళ్ళు కొంటారు, మీకు ఏలూరు దగ్గర అంబికా దర్బార్బత్తి వాళ్ళు కూడా కొనడానికి కొంటారు దాన్ని. నెక్స్ట్ వచ్చేటప్పటికి అగార్వుడ్ అంటే ఇది మనం పేరు వినడం కొత్త, కానీ ప్రపంచ దేశాలు మొత్తం కూడా వినియోగించేది అగార్వుడ్ని అనమాట. సో దీని డిమాండ్ ఎంత ఉంది? 2 లక్షల నుంచి 7,50,000 ఉంది. అదే ఒక టన్ను ఎర్రచందనం ఎంత ఉంటుంది?
కోటిన్నర, 2 కోట్లు ఉంటుంది.
అది మామూలు మన సినిమాల్లో చూసుకోవడానికి.
మామూలుగా అయితే.
కానీ లీగల్గా వెళ్తే కనుక ఎర్రచందనం కొన్ని వేల ఎకరాలు పండించి పక్కన పెట్టి టన్ను 5 లక్షలకి ఇస్తాము, 7 లక్షలకి ఇస్తాము, లేదా ఒక 10 లక్షలకి అమ్ముతాము అనేది కూడా చాలా చోట్ల ఉంది. అలా అన్నా కూడా కొనుక్కోవడానికి ఎవరు రెడీగా లేరు. కానీ అగార్వుడ్ వచ్చేటప్పటికి కిలో 2 లక్షలని టన్ను ఎంత ఉంటుందండి? టన్ను వచ్చేటప్పటికి 200 కోట్ల విలువ ఉంటుంది. దీని నుంచి తీసే ఒక లీటర్ ఆయిల్ ఖరీదు 70 లక్షల నుంచి 2.5 కోట్లు ఒక లీటర్ ఆయిల్ ఖరీదు. అట్లానే ఈ హార్డ్వుడ్ పోను ఇంకా చెట్టు అగార్వుడ్ ఆకులతో అగార్ టీ తయారు చేస్తారు. వాటి నుంచి వచ్చే బెరడు, చేవ, వీటి నుంచి ఆయిల్ తీస్తారు. వేర్ల నుంచి ఆయిల్ తీస్తారు. అగార్వుడ్ కాయల ద్వారా వచ్చే వాటితో బ్రేస్లెట్లు తయారు చేస్తారు. సన్న కొమ్మలు వస్తాయి కదా సైడ్, సో వాటితో అగరబత్తీలు తయారు చేస్తారు. అంటే అగార్వుడ్ చెట్టు నుంచి ఏది కూడా వేస్ట్ పోయేది అనేది ఏదీ లేదు, ప్రతి ఒక్కటి కూడా డిమాండే అన్నమాట. సో అంత వాల్యూ అయిన ప్రాజెక్టులు ఇక్కడ మనం ఉన్నాం. కానీ మనకు తెలిసేటప్పటికి బాగా లేట్ అవుతా ఉంది. ఎర్రచందనం కూడా ఇంతకుముందు ఏం తెలుసు మనకి? స్మగ్లర్ వీరప్పని కొట్టుకెళ్తా ఉండేవాడు, ఎర్రచందనం అనే తెలుసు. కానీ మనం చూడటం వచ్చేటప్పుడు ఒక 4-5 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. సో అట్లానే డిమాండ్ కూడా బాగా ఎక్కువగా ఉంది. మొత్తం ఇండియా మొత్తం మీద తీసుకున్నా కానీ వేరే ప్రపంచ దేశాల మొత్తం మీద కూడా అగార్వుడ్ వాల్యూ అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో ఇక్కడ మన ప్రాజెక్ట్ విషయానికి వస్తే మనకి వినుకొండ నుంచి ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది. 6-6.5 కిలోమీటర్లు మన ప్రాజెక్ట్ ఉంది. మీకు వెనక శ్రీశైలం హైవే మీకు కనిపించేది కరెక్ట్గా 1 కిలోమీటర్ ఉంటుంది. ఇటు వచ్చేటప్పటికి టీ అన్నవరం ఊరు, ముందుకెళ్తే తెల్లబాడు, ఉప్పలపాడు, మళ్ళీ వినుకొండ వెళ్ళొచ్చు. తార్ రోడ్డు ఫేసింగ్ లో మన ప్రాజెక్ట్ ఉంది. అంటే ఫామ్ ల్యాండ్స్ అనేటప్పటికి ఎలా ఉంటాయంటే ఊరు నుంచి దూరంగా వెళ్ళిపోయి రోడ్డు ఫెసిలిటీ కూడా లేకుండా ఇక్కడ డొంకల్లోకి వెళ్ళిపోయి ఉంటాయి. సో వాటి వల్ల ఏంటంటే ఆ వచ్చే మొక్కల మీద వచ్చే ఆదాయమే తప్ప ల్యాండ్ వాల్యూ అనేది ఎప్పటికీ పెరిగే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ మనకన్ని సరౌండింగ్ అన్ని ఊర్లు ఉన్నాయి, మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉంది. సో అగార్వుడ్ మొక్కల మీద ఒక ప్రాఫిట్ వస్తే ల్యాండ్ వాల్యూ కూడా పెరగడానికి చాలా అవకాశం ఉంది. రోడ్ ఫెసిలిటీ ఉందంటేనే ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది అనమాట. ఓకేనా సార్? సో ఇక్కడ అగార్వుడ్లో ఇక్కడ కూర్చున్న మనం ఇన్వెస్ట్ చేయడానికి వచ్చాం. సో ఇన్వెస్ట్ చేస్తే మనకు వచ్చే లాభం ఏంటి అంతే కదండి. ఇక్కడ కనుక ఈ అగార్వుడ్ ప్రాజెక్ట్లో మనం ఇన్వెస్ట్ చేస్తే ఇక్కడ 11 సెంట్లు 8,50,000 అండి. 90 అగార్వుడ్ మొక్కలతో కలిపి రిజిస్ట్రేషన్ చేస్తాం. ల్యాండ్ ఎవరిది? మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తాం. పట్టాదారు పాస్బుక్ వస్తుంది, లింక్ డాక్యుమెంట్లు ఇస్తాము. దాంతోపాటు మీరు ఇక్కడ ల్యాండ్ ఇన్వెస్ట్ చేసినందుకు గాను 8 సంవత్సరాల తర్వాత మీకు 50 లక్షలు అనేది బైబ్యాక్ అగ్రిమెంట్తో ఇస్తున్నాం. అంటే గ్యారంటీ రిటర్న్స్ 50 లక్షలు.
ఓకేనా సార్? 8 సంవత్సరాల పాటు మొక్కలు మేమే పెంచుతాం. వాటికి కావాల్సిన వాటర్ కానీ, సంబంధించిన ఎరువులు కానీ, మెయింటెనెన్స్ కానీ మొత్తం డెవలప్మెంట్ చేసి మార్కెట్ చేసి అమ్మే వరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ. మీరు ఎక్కడా కూడా రూపాయి కట్టాల్సిన పని లేదు. 8 సంవత్సరాల తర్వాత కటింగ్ చేసి వచ్చిన ప్రాఫిట్లో నుంచి 50 లక్షలు అనేది మీకు గ్యారంటీగా రిటర్న్స్ అన్నమాట. అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీరు చాలా ప్రాజెక్టులు చూసుంటారు. అంటే ఎర్రచందనం గురించి తెలుసు, శ్రీగంధం తెలుసు, ఇంకా మహాగని, ఆవకాడో చాలా వస్తున్నాయి. కానీ ఎవరు కూడా మీరు పెట్టిన పెట్టుబడికి ఫలానా టైంలో గ్యారంటీ రిటర్న్స్ ఇస్తామని ఎవరైనా చెప్తారా? ఎవరు కూడా చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. సో మరి మేము ఎలా చెప్తున్నాం అంటే, మేము ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి ఒక 8 నుంచి 10 నెలల ముందు అసలు అగార్వుడ్ ఎవరెవరు పండిస్తున్నారు, ఏ దేశాల్లో దీనికి డిమాండ్ ఉంది, మార్కెట్ వాల్యూ ఎలా ఉంది, ఒకవేళ మేము ప్రాజెక్ట్ చేస్తే రేపు దీన్ని మార్కెట్ చేసే అవకాశం ఉందా లేదా అనేది మేము మొత్తం తిరిగి సో ఆ పండించే రైతులతో మాట్లాడాము. దాంతోపాటు సైంటిస్టులు ఉన్నారు, అగార్వుడ్ మీద రీసెర్చ్ చేసే సైంటిస్టులు ఉన్నారు అన్నమాట. డాక్టర్ గణేషన్ గారని ఆయన్ని మన సైట్కి తీసుకొచ్చాము. సో ఈ సాయిల్ టెస్ట్ మనం అస్సాము, కేరళ పంపించాం సాయిల్ కూడా. అంటే ఇక్కడ అగార్వుడ్ పెరుగుతుందా లేదా అంతే కదండి. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ మేము స్టార్ట్ చేయాలి అంటే ముందుగానే ఒక 5 నుంచి 10 కోట్ల రూపాయలు మేము ఇన్వెస్ట్ చేసుకోవాలి. మేమంతా డెవలప్ చేసిన తర్వాతే మీరు రావాలి తీసుకోవాలంటే. ఏమీ లేకుండా మేము ప్రాజెక్ట్ చేస్తున్నాం మీరు తీసుకోండి తీసుకుంటారా? తీసుకోరు కదా. సో మేము ఒక 10 కోట్లు ఇన్వెస్ట్ చేయాలి అంటే ఆ మార్కెట్ అంతా ముందు మేము తెలుసుకోవాలి. డబ్బులు ఉండగానే అగార్వుడ్ పండించడం అవ్వదు. ఇక్కడ మీరు ఒక పాయింట్ ఏంటంటే, ఎన్ని సంవత్సరాలకి రిటర్న్స్ అని చెప్తున్నామండి? 8 సంవత్సరాలకి. కానీ ఎర్రచందనం కానీ, శ్రీగంధం కానీ, అగార్వుడ్ కానీ ఏది కూడా 8 సంవత్సరాలకి, 12 సంవత్సరాలకి, 15 సంవత్సరాలకి రాదు. కానీ నేను 8 సంవత్సరాలు చెప్తున్నాను అంటే దీనికి మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంది కాబట్టి, సో ఈ బ్యూటీ కేర్కి సంబంధించి పెద్దాల్లో వాడతారు కనుక దీని మీద సైంటిస్టులు రీసెర్చ్ చేసి అగార్వుడ్ మీద ఇనాకులేషన్ అని ఒక ఫంగస్ ఇంజెక్షన్ చేస్తారు చెట్టుకి. అంటే చెట్టుకి 4.5-5 సంవత్సరాలు వచ్చిన తర్వాత మొదలు నుంచి చివరి దాకా రంధ్రాలేసి ఆ ప్రాంతంలో ఒక ఫంగస్ ఎక్కిస్తారు. ఆ ఎక్కించిన దగ్గరల్లా ఇది ఫామ్ అవుతుంది హార్డ్వుడ్. ఇది అది చేయకపోతే 20 సంవత్సరాలు పడుతుంది. సో 20 సంవత్సరాల తర్వాత కనుక చెట్టుకు న్యాచురల్గా హార్డ్వుడ్ వస్తే కిలో 70 లక్షలు.
ఇదే చెక్క కిలో 70 లక్షలు ఉంటుంది. కానీ 20 సంవత్సరాలు మనం వెయిట్ చేయగలమా? అవుతుందా? సో అవ్వదు. కాబట్టి ఏంటంటే డిమాండ్ ఎక్కువ ఉందనే దీని మీద రీసెర్చ్ చేసి ఇనాకులేషన్ చేయడం వల్ల 8 సంవత్సరాల్లోనే మనం రిటర్న్స్ తీసుకోవచ్చు. తక్కువ టైంలో మనం పెట్టిన పెట్టుబడి చాలా తక్కువ టైంలో రిటర్న్స్గా తీసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేయటం వల్ల 8 సంవత్సరాల తర్వాత 50 లక్షలు అనేది గ్యారంటీ రిటర్న్స్ ఒకటి. సో దీని వాల్యూ ఎంత చెప్పాను సార్ నేను? కిలో ఎంత? మినిమంగా 2 లక్షలు. ఈ హార్డ్వుడ్ అనేది ఒక చెట్టుకి కిలో నుంచి 6 కిలోల మధ్యలోనే వస్తుంది. కిలో నుండి 6 కిలోలు. ఒక లీస్ట్ క్వాలిటీలో ఎస్టిమేట్ చేసుకుందాం మనం. చెట్టుకు 1 కిలో వచ్చినా కిలో 2 లక్షల రూపాయలకి అమ్మామనుకోండి, 90 చెట్లకి ఎంత వస్తుంది? 1,80,00,000. మరి మీకు ఇచ్చేది ఎంత? 50 లక్షలు. కంపెనీకి ఎంత ఉంటుందండి? 1,30,00,000 మళ్ళీ కంపెనీకి మాకుంటుంది. అంటే 8 సంవత్సరాలు మెయింటైన్ చేసేది మేమేగా. సో మేము మెయింటైన్ చేసినా మేము కొనుక్కున్నా సరే మీరు ఇన్వెస్ట్ చేశారు కాబట్టి మీకు ఈ అగార్వుడ్ గురించి పూర్తిగా ఐడియా ఉంటే సెకండ్ ఆప్షన్ ఉంటుంది మన దగ్గర. ఏంటది? 50-50. 1,80,00,000 వస్తే మీకు 90 లక్షలు వస్తాయి, మాకు 90 వస్తాయి. ఇది సెకండ్ ఆప్షన్ అనమాట. ఎంతన్నా రానివ్వండి, మాకెందుకు, మీరే పండించుకోండి, మీరే తీసుకోండి, మా 50 లక్షలు మాకు ఇవ్వండి అంటే మీకు హ్యాపీగా 50 లక్షలకి అగ్రిమెంట్ అనేది చేసిస్తాము. ఆ అగ్రిమెంట్ కూడా మళ్ళీ నోటరీ చేయించి మీకు ఇస్తాం. ఓకేనా సార్? అర్థమవుతుందా క్లియర్గానే చెప్పేది? సో ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ నన్ను అడగండి, ఎందుకంటే దీని వాల్యూ ఎక్కువగా ఉంది. కానీ మేము తీసుకొచ్చిన సైంటిస్టులు మాకు చెప్పింది ఏంటంటే చెట్టుకి 3 నుంచి 4 కిలోలు హార్డ్వుడ్ వస్తుంది. ఎంతండి? 3 నుంచి 4 కిలోలు. సో 4 కిలోలు వచ్చింది అనుకోండి, కిలో 2 లక్షలకు అమ్మితే చెట్టుకి 8 లక్షలు వస్తాయి. 90 చెట్లకి 7,60,00,000 వస్తాయి. సో ఇది మనం నమ్మే మాట మామూలుగా అయితే?
తెలియనప్పుడు నమ్మాల్సిందే.
మామూలుగా ఏంటంటే మనం ఒక డౌట్తో ఉంటాం. ఏం డౌట్తో ఉంటాం? ఒక 8.5 లక్షలు మనం పెడుతున్నాము, పెట్టే 8.5 లక్షలకి 7 కోట్లు వస్తాయా
50 లక్షలు అంటే కిందకి పైకి చూస్తున్నారు.
అనే డౌట్ ఉంటుంది. కానీ తమిళనాడు దగ్గర కోయంబత్తూరులో 2 లక్షల చెట్లు కటింగ్ కూడా అయిపోయింది. డాన్ బాస్కో యూనివర్సిటీ వాళ్ళు పెంచుతున్నారు. ఒక చెట్టుకి 10 లక్షల రూపాయలు వచ్చినాయి వాళ్ళకి. ఎంత వచ్చినాయి సార్? చెట్టుకు 10 లక్షలు వచ్చినాయి.
మనమేంటి 2 లక్షలే తీసుకుందాం, ఎక్కువేం వద్దు, అంత ఆశకే వెళ్ళొద్దు. మనం చెట్టుకు 2 లక్షలు వచ్చినా 90 చెట్లకి 1,80,00,000 వస్తాయి కనుక 90 లక్షలు మీకు గ్యారంటీగా వస్తుంది. మిగిలిన 90 లక్షల నుంచి మా ఖర్చులు కానీ మెయింటెనెన్స్ కానీ మేము చూసుకుంటాం. మీకు వచ్చే దానిలో ఎక్కడ కూడా తగ్గించేది ఏది ఉండదు అనమాట. సో గ్యారంటీ రిటర్న్స్ వస్తుంది. ఆ తర్వాత ల్యాండ్ ఎవరిది? ల్యాండ్ మీదే కదా. 8 సంవత్సరాల తర్వాత గజం ఒక 5,000కు అమ్ముకున్నాం అనుకోండి, 5,000కు అమ్ముకోవచ్చు కదా సార్. ఇప్పుడు రోడ్డు అవతల మీకు 12,000 అమ్ముతున్నారు. అక్కడ భ్రమరావు వాళ్ళు గజం 12,000 అమ్ముతున్నారు. మనది 1,550, 1,600 పడుతుంది గజం. 8 సంవత్సరాల తర్వాత గజం 5,000 రూపాయలకు అమ్ముకున్నా కనీసం 25 నుంచి 30 లక్షలు మీ స్థలం వాల్యూ చేస్తుంది. రోడ్లు ఉన్నాయి కదా సైట్లో, 30 అడుగులు రోడ్లు ఉన్నాయి. మీ సైట్లో ఏం రోడ్లు తీసుకోవట్లేదు. ఫామ్ ల్యాండ్ అనగానే 20 అడుగులు 18 అడుగులు రోడ్లు ఇస్తారు. కానీ మనం అన్నీ కూడా 30 అడుగులు రోడ్లు ఇచ్చాము. సైట్లో కాటేజ్ కట్టిస్తాము, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, సీసీ కెమెరాలు ఉంటాయి, డాగ్ స్క్వాడ్ ఉంటుంది, గోశాల ఉంటుంది. అంటే మీరు ఎప్పుడైనా ఫ్యామిలీతో వచ్చి ఉండడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా కంపెనీ ఇస్తుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. సో ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఇస్తున్నాం. అంటే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్కి మనం ఇప్పుడు ఒక జస్ట్ ఆలోచించుకుంటే మన గుంటూరు, విజయవాడ లేకపోతే ఇంకొక దగ్గర కొనాలి అంటే గజం మినిమం 20,000 ఉంది. 200 గజాలు కొనాలి అంటే 40 లక్షలు కావాలి. కానీ అది డబుల్ అవ్వాలంటే డబుల్ అవ్వడానికి మళ్ళీ 10 సంవత్సరాలు పడుతుంది. కానీ ఇక్కడ మనం పెట్టిన 8.5 లక్షలు 8 సంవత్సరాల్లో 10 టైమ్స్ అనేది గ్యారంటీగా రిటర్న్స్ వస్తాయి. ఎక్కడ కూడా డౌట్ పడాల్సిన పని అయితే లేదు. 8 సంవత్సరాల పాటు మేమే పెంచుతాం మొక్కలు. ఒకవేళ వీటిలో ఏమైనా చనిపోతే మళ్ళీ మా సొంత ఖర్చులతో రీప్లేస్ చేస్తాం, మీ దగ్గర నుంచి రూపాయి కూడా తీసుకోం. ఓకేనా సార్? మొక్కలు పెరిగిన తర్వాత, చిన్నప్పుడు అంటే మొక్కలు తెస్తాం, ఒక 3 సంవత్సరాల తర్వాత మొక్కలు చనిపోయినాయి అనుకోండి, ఏంటి పరిస్థితి? అంత మొక్కలు తీసుకురాలేం కదా. సో ప్రాజెక్ట్కి వచ్చేటప్పటికి ఇప్పుడు దీనిలో 125 ప్లాట్లు ఉంటే ఒక 20 మా పేరు మీదే ఉంటాయి, మేము సేల్ చేయం. ఒకవేళ 3-4 సంవత్సరాల తర్వాత చనిపోతే మొక్కలు వీటిలో నుంచి మీకు క్యాల్కులేట్ చేస్తాం. అర్థమవుతుందండి? ఎందుకంటే పెద్ద మొక్కలు తేలేం కదా. అట్లానే 3 సంవత్సరాల తర్వాత పెరిగిన చెట్లకు మొత్తానికి కూడా ఇన్సూరెన్స్ చేస్తాం. ఎందుకంటే ఒకవేళ ఏదైనా జరిగి మొత్తం మొక్కలన్నీ చనిపోతే, చెట్లు మొత్తం చనిపోతే మీకన్నా ఎక్కువ మేము నష్టపోతాం. కాబట్టి మీరు మేము కూడా సేఫ్ జోన్లో ఉండడానికి మొత్తం అన్నిటికి కూడా ఇన్సూరెన్స్ చేస్తాము. సో ఎవరు ఎక్కడ నష్టపోకుండా ప్రతి ఒక్కటి కూడా కంపెనీ అండర్లో దగ్గరలో ఉండి చేస్తుంది. సో మీరు కూడా ప్రతి 6 నెలలకి సంవత్సరానికి కొనుక్కున్న వాళ్ళు హ్యాపీగా సైట్కి వచ్చి మొక్కలు ఎలా పెరుగుతున్నాయి ఏంటి చూసి ఇంకేదన్నా కొన్ని సలహాలు ఇవ్వాలన్నా సరే అవి కూడా తీసుకుని వాటి ప్రకారం ముందుకెళ్తాం. దాంతోపాటు ఉన్న కస్టమర్లందరినీ కూడా ఒక సొసైటీ ఫామ్ చేస్తాం.
సొసైటీ ఫామ్ చేసి దానిలో మెయిన్ మెయిన్ మెంబర్స్ ఉంటారు మొత్తం అంతా కూడా. సో వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటాం. ఒకవేళ అమ్మేటప్పుడు మనము బయ్యర్స్ తీసుకొస్తాం, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే సో వాళ్ళని కూడా తీసుకొస్తే ఎవరు ఎక్కువ మనకి రేట్ కోట్ చేస్తే వాళ్ళకి ఇస్తాం. ఓకేనా సార్? ఇవన్నీ క్లియర్గా కొనుక్కున్న కస్టమర్స్ కంపెనీ కలిపే జరుగుతుంది తప్ప కంపెనీ ఒకటే ఒక నిర్ణయం తీసుకుని ఇదే వచ్చింది రేట్ అని చెప్పడానికి కూడా ఏమీ లేదు. క్లియర్గా మీరు కూడా ఉంటారు. కటింగ్ అప్పుడు మీకు ఇన్ఫార్మ్ చేస్తాం, మీరు కూడా రావాల్సి ఉంటుంది. సో ఏది జరిగినా సరే మీరు మేము కలిపే జరుగుతుంది. వచ్చే ప్రాఫిట్లో కూడా 50-50కి వెళ్తే వచ్చింది చిరవ సగం వస్తుంది. లేదు 50 లక్షలు మనకు చాలు అనుకుంటే ఆ వెర్షన్లో మీరు వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా సార్? దీనికి ప్రతి ఒక్క చోట కూడా మంచి మార్కెట్ ఉంది, మీ చేతిలో ఫోన్ ఉంది. ఒక్కసారి ఏంటి అగార్వుడ్ డిమాండ్ ఏంటి, దీని వాల్యూ ఏంటి అనేది మీరు ఒకసారి చూడండి. యాక్చువల్గా మొన్న అక్టోబర్లో మనకి ఈనాడు మ్యాగజైన్లో ఇచ్చాడు అగార్వుడ్ గురించి. ఇది మా కంపెనీ డైరీ అండి. ఇది 1 లీటర్, ఇది ఈనాడులో ఇచ్చింది, బుక్ కూడా ఉంది మన దగ్గర. 1 లీటర్ ఆయిల్ ఖరీదు మినిమం 70 లక్షలు. ఎంత ఉంది సార్? 70 లక్షల రూపాయలు లీటర్ ఆయిల్ ఖరీదు ఉంది. ఏది ఇది పేపర్ ఈనాడు వాళ్ళు ఇచ్చింది. సో ఈనాడు వాళ్ళు పేపర్లో ఒక ఆర్టికల్ ప్రింట్ చేయాలంటే దానికి పూర్తిగా అప్రూవల్ కావాలి. ఇప్పుడు నేను వెళ్ళేసి ఒక మ్యాటర్ ఇచ్చి పలానా దాని గురించి మీరు జస్ట్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి అంటే ఇవ్వరు. ఓకేనా సార్? సో దీని డిమాండ్ అలా ఉంది. అసలు వేటి వేటికి వాడతారు అగార్వుడ్ని, అగార్ టీ ఎలా ఉంటుంది, మెడిసినల్గా ఏం వాడతారు, ప్రతి ఒక్కటి కూడా దీనిలో ఇచ్చారు, మనం డైరీలో ఇచ్చాము. అట్లానే మెడిసినల్గా ఎలా వాడతారు దీన్ని, సో ఆయుర్వేదంలో అగార్వుడ్ పాత్ర ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఈ పెర్ఫ్యూమ్స్ సంబంధించి అగార్వుడ్ ఆయిల్ దీనివల్ల ఉపయోగాలు ఏంటి. సో అగార్వుడ్ పొగ పీల్చడం వల్ల ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్లో ఏంటంటే అగార్వుడ్ని నిప్పుల మీద వేసి పొగ పీలుస్తూ ఉంటారు. సో దీనివల్ల కొన్ని కొన్ని డిసీజెస్ ఆటోమేటిక్గా క్యూర్ అవుతూ ఉంటాయి, మన లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఇంకా కొన్ని హెల్త్ బెనిఫిట్స్ కూడా అగార్వుడ్తో ఉంటాయి. సో అగార్వుడ్ ప్రొడక్ట్స్ కూడా మన దగ్గర కొన్ని ఉన్నాయి. అగార్వుడ్ ఆయిల్ ఉంది, అగార్వుడ్ ఆయిల్ కానీ సోప్స్, సో అగరబత్తీలు, పర్ఫ్యూమ్స్ ఇవన్నీ కూడా చాలా తెచ్చాము. సో కొంచెం టైం లేట్ అవుతుంది కాబట్టి చక్కగా లంచ్ చేసుకున్న తర్వాత కూర్చుని ఆ ప్రొడక్ట్స్ కూడా చూద్దాము. చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూర్చుని మాట్లాడి ఫైనల్ చేసుకుని అంతా ఓకే అనుకుంటే ఒక ప్లాట్ బుక్ చేసుకుందాం, లేదు అంటే హ్యాపీగా భోజనం చేసుకుని ప్రశాంతంగా వెళ్ళిపోదాం. ఓకేనా సార్?
ఓకే, అర్థమైంది.
అర్థమైంది అందరికీ? Thank you అండి.